శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం పావనమౌని చరితం పరమానందం. శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం పావనమౌని చరితం పరమానందం. అచ్చమాంబదరిగల ఆవులను కాయగా వచ్చియు కాల జ్ఞానము వ్రాయుచుండగా అచ్చెరు వందుచూ అది గమనింపుచూ ముచ్చట పడి దాని మూలము తెలుసుకుని అచ్చముగా హరి నీవని అర్చించెనుగా. శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం పావనమౌని చరితం పరమానందం. సిద్ధుడు నీ శిష్యునిగా చేరి కొలవగా వద్దు మత ద్వేషాలను బుద్ధి గరపగా. సిద్ధుడు నీ శిష్యునిగా చేరి కొలవగా వద్దు మత ద్వేషాలను బుద్ధి గరపగా. శ్రద్ధగా నడుచుకుని చెప్పినవన్నీ విని, శ్రద్ధగా నడుచుకుని చెప్పినవన్నీ విని శుద్ధమైన ఆ బ్రహ్మ సూత్రము నమ్ముకొని ఒద్దిక గల శిష్యునిగా వరలినాడుగా. శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం పావనమౌని చరితం పరమానందం. కడపనావాబు పిలుపు కాదనలేక వెడలితివాతని కొలువుకు వేల మించక. కడపనావాబు పిలుపు కాదనలేక వెడలితివాతని కొలువుకు వేల మించక. అడిగెను నిన్ను చూచి అశ్వమునట చూపి, అడిగెను నిన్ను చూచి అశ్వమునట చూపి కడుపులోన ఏ శిశువని కక్షతో అడుగ విని కనపరచితివట పంచ కళ్యాణిని. శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం పావనమౌని చరితం పరమానందం. పతివ్రతలు పాలు మాలి పతితులౌనని మతద్వేషాలు రగిలి మరణింతురని. పతివ్రతలు పాలు మాలి పతితులౌనని మతద్వేషాలు రగిలి మరణింతురని ప్రతి ఇంట దుఃఖంబే ప్రభవించు నిజమని, అతి భయంకర ధ్వనులు అన్నాతులౌనని, గతులు తప్పును సూర్య చంద్రులంటివి. శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం, పావనము నీ చరితం పరమానందం. ఆశ్రమ ధర్మాలు శిష్యులకు నేర్పించి, అంతలోని సిద్ధుని పూలకు పంపించి, ఆశ్రమ ధర్మాలు శిష్యులకు నేర్పించి, అంతలోని సిద్ధుని పూలకు పంపించి, అందరిని రావించి ఆశీస్సులందించి, అందరిని రావించి ఆశీస్సులందించి, అచ్చోటనే జీవ సమాధి చెందిన శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం, పావనము నీ చరితం పరమానందం. తారుమారులై దేశపు తీరుమారని, ఘోర హత్యలకు ప్రజలు కూలిపోనని, తారుమారులై దేశపు తీరుమారని, ఘోర హత్యలకు ప్రజలు కూలిపోనని, ఏ రోజు నన్నావో ఏ దృష్టి కన్నావో, ఏ రోజు నన్నావో ఏ దృష్టి కన్నావో, ఎప్పుడది మార్చెదవో ఎన్నాళ్ళకది గడువో, చేరదీసియు మాదు శ్రమలు బాపవా. శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం, పావనము నీ చరితం పరమానందం. అనయము నిను ధ్యానింపుచునమిత భక్తిగా, అనుపోజు లక్ష్మణరా విధి రచించగా, అనయము నిను ధ్యానింపుచు అమిత భక్తిగా, అనుపోజు లక్ష్మణరా విధి రచించగా, కనికర హృదయాన ఆగపడవేమయ్యా, కనికర హృదయాన ఆగపడవేమయ్యా, దినమొక యుగముగా తిరిగి తినేనయ్యా, వినుమా వైశాఖపుర నివసినీవయ్యా. శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం, పావనమౌని చరితం పరమానందం.
శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం పావనమౌని చరితం పరమానందం. శ్రీ విరాటు పోతులూరి వీరా బ్రహ్మం పావనమౌని చరితం పరమానందం.